Nalgonda జిల్లా నకిరేకల్ పట్టణంలోని మినీ స్టేడియంలో నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఫ్రీ క్రికెట్ సమ్మర్ కోచింగ్ నిర్వహిస్తున్నారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో secretary Syed Aminuddin, associate member Shafi, coach Karampudi Sai Kumar కు విద్యార్థులకు క్రికెట్ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సెక్రటరీ మాట్లాడారు.
ఒక బాబుని
గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు ఈ సమ్మర్ ఫ్రీ కోచింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని విద్యార్థులంతా ఈ సమ్మర్ ఫ్రీ కోచింగ్ ను ఉపయోగించుకోవాలన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతిభ గల విద్యార్థులకు కోచింగ్ ఇచ్చి ఉన్నత స్థాయికి తీసుకుపోవాలన్నదే నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్ లక్ష్యమన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 4 సెంటర్లలో విద్యార్థులకు ఫ్రీ సమ్మర్ కోచింగ్ నిర్వహిస్తున్నామని, దీనిలో సెలెక్ట్ అయిన విద్యార్థులు హైదరాబాద్ జట్టుతో ఆడే అవకాశం కూడా లభిస్తుందని తెలిపారు. విద్యార్థులు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఆటల్లో రాణించడానికి ప్రతిభ గల కోచ్లను కూడా నియమించామని తెలిపారు.
ఇది పైన
నాకు హాయ్ పెట్టండి నా వాట్సాప్లో, లేకపోతే నేనే పంపిస్తాను. క్లారిటీ ఉంది.
Okay sir.
కార్యక్రమం మన నకిరేకల్ కోచింగ్ క్యాంప్కి ఈ మెటీరియల్ బాగా యూజ్ చేసి మీరు మంచి క్రీడని నేర్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీరు ఉండండి.
ఓకే, ఈ free cricket summer coaching camp 2025 నకరేకల్లో నిర్వహించడం జరుగుతుంది. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్గొండ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు నల్గొండ, నకిరేకల్, సూర్యాపేట్, భువనగిర్ ఈ ఉమ్మడి జిల్లా జట్టుకు సంబంధించిన 4 సెంటర్లలో ఈ సమ్మర్ క్యాంప్ కోచింగ్ నిర్వహిస్తున్నాము.
మన గ్రౌండ్ పర్మిషన్ ఇప్పిస్తే ఎప్పుడు జరిగినటువంటి 2 డే లీగ్ మ్యాచెస్ మీ నకరికల్లో కూడా మొట్టమొదటిసారిగా నిర్వహించడానికి నల్గొండ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ సిద్ధంగా ఉన్నది. దానికోసం మేము సాయిని చెప్పడం జరిగింది. అలాంటిది ఏమన్నా ఉంటే మీరు కూడా చూసుకోండి, మేము అవకాశాలు ఇస్తాం. ఇది కూడా చేద్దాం, మీరు చేసుకోవాలి. ఇప్పటి నుంచి మీరు అందరూ ప్రాక్టీస్ చేయాలి. అది పెట్టి అది కూడా ముందర పట్టుకో, ముందర చూసి. ఓకే.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారుల వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసుకురావడం, వాళ్ళని బయటికి తీసుకొచ్చి వాళ్ళని డిస్టిక్కి ఆడిపియడము, మళ్ళీ హెచ్సిఏకి ఆడిపియడము, తర్వాత రాంజీకి ఆడిపియడము, తర్వాత అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళడమే ఈ నల్గొండ క్రికెట్ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి వేసవి శిక్షణ కోచింగ్లో మీరందరూ పాల్పంచుకున్నారు, చాలా సంతోషం. మరి ఇలాంటి కోచింగ్లో మీరు మెలకువలు నేర్చుకొని పై స్థాయిలో వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. మరి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నల్గొండ డిస్ట్రిక్ట్ క్రికెట్ ఆధ్వర్యంలో మీకు ఈరోజు కిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈ ఈ మన జనరల్ ఏంటంటే మనకు ఇప్పుడు ఇంత ముందున్నటువంటి క్రికెట్ ఇప్పటికీ ఉన్న క్రికెట్కి చాలా వ్యత్యాసం వచ్చేసింది. ఇప్పుడున్న క్రికెట్ ఏంటంటే బ్యాట్ తోటి కొంచెం మిడ్లింగ్ చేస్తే మీ బాల్ 6 వెళ్ళిపోతుంది. అంటే ఆ రోజులలో అంత నాణ్యత ఉండకపోయేది. మరి ఆ ఉద్దేశంతో నల్గొండ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ గారు మీ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మీకు ఉన్నత స్థాయి నాణ్యతమైనటువంటి క్రీడా పరికరాల్ని ఈరోజు మీ నకరికల్ సెంటర్కి ఇవ్వడం జరుగుతుంది. మరి వారికి మన నల్గొండ సెక్రటరీ అమీనుద్దీన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. తెలుగు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 4 సమ్మర్ ఫ్రీ కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం మన సెక్రటరీ గారు చెప్పారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారుని బయటికి తీసుకురావడము, వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళని పై స్థాయికి తీసుకెళ్ళడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇది క్యాంప్ని సద్వినియోగం చేసుకొని మరి సెక్రటరీ గారు చెప్పారు, ఈ మన ప్రతి నెట్ సెంటర్, ప్రతి కోచింగ్ సెంటర్లో అత్యాధునికటువంటి పరికరాలతోటి వాళ్ళ కోచింగ్ ఇప్పిస్తారని చెప్పారు. మరి ఇలాంటి మెటీరియల్ని మీరు మంచిగా యూజ్ చేసి రానున్న రోజులలో మీ యొక్క క్రీడాని అది చేసుకొని మీరు పై స్థాయికి వెళ్ళాలని మన సెక్రటరీ గారు మిమ్మల్ని కోరుతున్నారు ఈరోజు. అందుకనే దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ మన మన ప్రత్యేకంగా మీ నకరేకల్లో సాయిని మంచి కోచింగ్ ఇస్తున్నారు కాబట్టి ఆ కోచింగ్ మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సాయి, ఎందుకంటే ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మరి ఇంత మంచి నాణ్యమైనటువంటి కోచింగ్ ఇస్తున్నటువంటి సాయికి, మరి ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన నల్గొండ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మరియు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఇది ఉచిత శిక్షణ శిబిరం అనేది గతంలో కూడా చేసినాము. ఈ సంవత్సరం ఇంకా మంచిగా చేయడానికి మంచి క్రీడాకారులను, గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి క్రీడాకారులని వాళ్ళకి మంచి కోచింగ్లు ఇచ్చి, ఒక నాణ్యమైనటువంటి కోచింగ్ ఇచ్చి వాళ్ళని జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయికి తీసుకుపోయే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేశాం. దాంట్లో భాగంగానే మన నల్గొండ ఉమ్మడి జిల్లాలో 4 సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. నల్గొండ డిస్ట్రిక్ట్ ఒకటి నల్గొండ, ఒకటి నకిరేకల్, సూర్యాపేట, భువనగిరి. 4 సెంటర్లలో వాళ్ళకి ఉచిత శిక్షణ ఇవ్వడమే కాక వాళ్ళకి అవసరమైతే జిల్లా నుంచి కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న కోచ్లను పంపించడం కూడా జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఒక్కొక్క రోజు 2 రోజులు వాళ్ళ అక్కడ పంపించి వాళ్ళ ఉన్నటువంటి ప్రతిభని గుర్తించి వాళ్ళను ఎవరైతే మంచిగా ఆడుతున్నారో మనం నల్గొండకు కూడా తీసుకొని వచ్చే విధంగా ఒక 1-2 డేస్లో వాళ్ళకి వాళ్ళ అక్కడ కూడా మనము నాణ్యమైనటువంటి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం మీరు కూడా కష్టపడి ఇలాంటి ఉచిత సమ్మర్ క్యాంపులని వాడుకోవాలని, మరి క్యాంప్కి ఇస్తున్నటువంటి మెటీరియల్ని కూడా సాయిని క్యాంప్ ఇన్ఛార్జ్గా పెట్టడం జరిగింది. అతను కూడా డిస్టిక్ ఆడాడు, 2 డే ఆడాడు, మా ఆధ్వర్యంలోనే ఆడాడు. అలాంటి వాళ్ళని మేము చూసి కష్టపడేదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని కోచ్లుగా నియమించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మెటీరియల్ని సద్వినియోగం చేసుకొని మన జిల్లా జట్టుకి ప్లస్ హెచ్సిఏకి మన మంచిగా ఆడితే మన హెచ్సిఏకి రంజీ ట్రోఫీకి కూడా తీసుకే విధంగా నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్ మీ భవిష్యత్తుని ఆలోచించే ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మనం దీనికి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కూడా జిల్లాలకు కూడా ఇప్పుడు ఒక రూట్ మ్యాప్ చేసింది. ఏమని చేసింది, జిల్లాలలో మంచి మంచి క్రీడాకారులు ఉన్నారు, వాళ్ళని సెలెక్ట్ చేసి మనం ఉన్నత స్థాయి హైదరాబాద్ క్రికెట్ అకాడమీలో కూడా వాళ్ళకి కోచింగ్ క్యాంపులకు పిలిపించే విధంగా ఆ కార్యక్రమాలు కూడా అతి త్వరలో వస్తాయి. అదేవిధంగా గత సంవత్సరం జరుగుతున్నటువంటి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నిర్వహించినటువంటి T20లో telangana హైదరాబాద్లో చెందినటువంటి A1 డివిజన్లో telangana జట్టు విజయం సాధించింది. దాంట్లో ఇద్దరు నల్గొండ క్రీడాకారులు ఉన్నారు. అది మన telangana, అది మన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కాకుండా జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారులకు కూడా ఒక మంచి అవకాశంగా వాళ్ళు ఉపయోగించుకొని ఇలా జాతీయ స్థాయి రంజీ ట్రోఫీ దాకా వెళ్తున్నారు మన హైదరాబాద్ జిల్లా పిల్లలు. అదేవిధంగా మీరు కూడా మంచిగా క్రమశిక్షణతోని ఆడి రానున్న రోజుల్లో మీకు కూడా జిల్లా స్థాయికి కూడా స్థానం ఇస్తామని మీకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రతిభ కనిపిస్తారో వాళ్ళకందరికీ సెలెక్ట్ చేయడుతుంది. Thank you. ఈరోజు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు వారి సహకారంతో నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఈ నల్గొండ ఉమ్మడి జిల్లాలలో 4 ఉచిత క్రికెట్ సమ్మర్ క్రికెట్ క్యాంప్ను నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఇలా కిట్ల పంపిణీ చేయడానికి ఈరోజు మేము నకిరేకల్ రావడం జరిగింది. దీని ఫ్రీ సమ్మర్ క్యాంప్ అనేది ఇది రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి క్రీడాకారులని వాళ్ళ నైపుణ్యాన్ని గుర్తించి వాళ్ళకి ఒక జాతీయ అంతర్జాతీయ స్థాయికి తీసుకునే విధంగా హెచ్సిఏ మరియు నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఒక ప్రణాళిక సిద్ధంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు దానిలో భాగంగానే ఈ వచ్చే రోజుల్లో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారులని సెలెక్షన్ చేసి 2 డే మ్యాచెస్ నిర్వహించి దాంట్లో ఎవరైతే ప్రతిభ కనిపిస్తారో వాళ్ళని జిల్లా జట్టుకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదైతే సెలెక్ట్ అయిన ఏదైతే జిల్లా జట్టు ఉంటుందో హైదరాబాద్ నిర్వహించే 2 డే లీగ్ పోటీలలో నల్గొండ జిల్లా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా మన నల్గొండ జిల్లాలలో 4 సెంటర్లలో మంచి మంచి నైపుణ్యం గల క్రీడా కోచెస్ని పెట్టి పిల్లలలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, వాళ్ళ ఉన్నటువంటి టాలెంట్ని బయట తీసుకొని వచ్చే విధంగా వాళ్ళని సరైన కోచింగ్లు, ఇంతకుముందు ఏదైతే కోచింగ్ ఇవ్వడానికి ఇక్కడ సరైన సౌకర్యాలు లేవు డిస్టిక్లలో. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి చాలామంది క్రీడాకారులు ఇంతకుముందు హైదరాబాద్ పోయేది, సమ్మర్ రాగానే కోచింగ్ కోసం హైదరాబాద్, వాళ్ళకి ఎంతో డబ్బులు ఖర్చు చాలామంది భరించిన. క్రికెట్ అనేది ఈజీ అయిపోవాలి, ప్రతి ఒక్కరు క్రికెట్ ఆడాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం Hyderabad cricket association, Nalgonda district cricket association అనేది ఉచిత క్యాంపులు పెట్టి పిల్లలు, జిల్లాలో ఉన్నటువంటి పిల్లలు ఎటు పోవద్దు, జిల్లాలలోనే వాళ్ళకి ఒక సరైన క్యాంపులు, వాళ్ళకి నైపుణ్యం, ఒక ఆధునీకరణమైనటువంటి సౌకర్యాలతో వాళ్ళకి మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇవన్నీ పిల్లలకి పౌష్టిక ఆహారం కూడా క్యాంపులలో, ప్రతి క్యాంపులలో వాళ్ళకి అరటి పండ్లు, గుడ్లు ప్రతిరోజు ఇచ్చి వాళ్ళని ఒక పౌష్టిక ఆహారం కూడా ఇవ్వడం జరుగుతుంది. గత ఎన్నో సంవత్సరాల నుంచి మన నల్గొండ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అనేది పిల్లలకి మంచిగా జరగాలని, రానున్న రోజుల్లో వాళ్ళ భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని రానున్న జాతీయ అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రయత్నం చేస్తుంది.